హలో నమస్తే, welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే శ్రావణ శుక్రవారం varalakshmivratham ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు కదా. అయితే ఇది ఆగస్టు 15 గురువారం అనమాట vlog. అయితే ఆగస్టు 15 సందర్భంగా స్కూల్లో అయితే మేడమ్స్ ఫ్లాగ్ తయారు చేసి తీసుకురమ్మన్నారంట పిల్లల్ని. అయితే బిఫోర్ నైట్ ఫ్లాగ్ అయితే రెడీ చేసుకున్నారు మా పిల్లలు. ఇంకా ఆగస్టు 15 స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట మార్నింగ్. అయితే ఈ ఫ్లాగ్లు అయితే ఇలా రెడీ చేసుకున్నాం మేము అని మీకు చూపిస్తున్నారు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నారనమాట. ప్రపంచంలో తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నా తరపున, మా పిల్లలందరి తరపున కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. సో ఇక నుంచి అయితే వరుసగా పండగలన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ varalakshmivratham ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకు అంటే చాలామంది భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉండాలనే కోరుకుంటారు కదా. వాళ్ళ లైఫ్లో ఎన్నో కష్ట సుఖాలు ఉన్నప్పటికీ కూడా మనం తగ్గట్టు, అంటే మన స్తోమతకి తగినట్టుగా కొన్ని రకాల పిండి వంటలతో అమ్మవారిని అయితే పూజించుకుంటారు. సో ఇంకా మా ఇంట్లో కూడా నేను varalakshmivratham చేసుకోవాలని చెప్పేసి గురువారం రోజే సాయంత్రం మార్కెట్కి వెళ్ళి పూలు అయితే తీసుకొచ్చానండి. బంతి పూలు, విడి పూలు తీసుకొచ్చి ఇలా మాల కట్టుకున్నాను, గుమ్మాలకి తోరణాల్లాగా కడదామని చెప్పేసి. ఇంకా మా పక్కింటి ఆంటీ అయితే పిలిచారనమాట, ప్రతి సంవత్సరం నువ్వే అమ్మవారిని పెడతావు కదా, ఈ సంవత్సరం కూడా పెట్టు అని చెప్పేసి. ఇంకా ఈ సంవత్సరంతో 3 సార్లు అవుతుంది అనమాట, అందుకే నా చేత్తోనే పెట్టించారు. ఇంకా అక్కడంతా డెకరేషన్ చేసేసి అమ్మవారిని పెట్టేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఇంకా నైటేనండి, నైటే ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంకా బయట అంతా కూడా కడిగేసేసి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలతో ఇలా బొట్లు పెట్టేసేసుకొని ముగ్గు వేసేసానండి. ఇంకా పసుపు కుంకుమలతో అలంకరణ అయితే చేసేసుకున్నాను. సో నైట్ కాబట్టి అంత లైటింగ్ లేదనమాట, అందుకోసం అంత క్లారిటీగా లేదు. మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను. ఇంకా చూసారు కదా, గుమ్మ అన్నీ కూడా కొన్ని పనులు నైటే చేసుకోవటం వల్ల మనకి ఈజీగా ఉంటుందండి. సో ఇంకా బంతిపూలు మాల కట్టాను కదా, అవి కూడా గుమ్మానికి తోరణాల్లాగా పెట్టేశాను. ప్లాస్టిక్ పూలు ఉంటాయండి గుమ్మానికి, ప్రతిరోజు ఇంకా ప్లాస్టికే ఉంటాయి కదా, ఈ పండుగ రోజన్నా నేచురల్ ఫ్లవర్స్తో తోరణాలు ఉండాలని చెప్పేసి ఇలా పెట్టేశాను అనమాట. సో ఇంకా ఉదయాన్నే అన్ని పనులు అంటే కలవదు కదండి. అందులోనూ కొన్ని రకాల పిండి వంటలు చేసుకోవాలంటే ఒకరోజు ముందుగానే నానబెట్టుకోవాలి కదా. అయితే ఇక్కడ మార్నింగ్ పూర్ణాలు చేద్దామని చెప్పేసి మినపగుండ్లు బియ్యం అయితే కడిగేసి నీట్గా వాటర్ వేసేసి నానబెట్టేశాను. అలాగే గుగ్గీళ్ళు చేద్దామని చెప్పేసి శనగలు కూడా ఒక 2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టేశాను. అలాగే బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను, పూర్ణాలు పాయసంలోకి కావాలి కదా. అదేవిధంగా కొబ్బరి తురుము కూడా తురిమి పెట్టేసుకున్నానండి, పూర్ణాలలో కావాలని చెప్పేసి. పండగ రోజే అన్ని పనులు పెట్టుకుంటే హెవీ బర్డెన్ అవుతుంది, అదేవిధంగా చాలా స్ట్రెస్కి గురవుతామండి. అందుకోసమే పండగ రేపనంగా ముందు రోజే చేసుకోవాల్సిన కొన్ని పనులు చేసుకోవటం వల్ల మార్నింగ్ మార్నింగ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అందుకోసమే చేసుకోవాల్సిన పనులన్నీ ముందు రోజే చేసేసుకొని పూలు, పండ్లు, పూజా సామాగ్రి అన్నీ కూడా అట్టి పెట్టుకొని పూజా మందిరం కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని వాకిలి గుమ్మం అంతా కూడా ముగ్గులతో అలంకరణ చేసుకొని డిన్నర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ అంతా నీట్గా తుడిచేసుకొని ఉంటే మార్నింగ్ పూజ చేసుకోవడానికి మనకి ఎలాంటి అడ్డంకులు ఉండవన్నమాట. మామిడి తోరణాలు గుమ్మానికి కడితే పచ్చదనంతో చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, శుభసూచకం కూడా. అందుకోసమే మా హస్బెండ్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చి మామిడి తోరణాలు కట్టేసి ఆయన వర్క్కి ఆయన వెళ్ళారు. సో ఇంకా పూజకు సంబంధించి అన్ని పనులు ఇంకా వన్ బై వన్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే ముందుగా గుగ్గీలు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. 5 విజిల్స్ వచ్చేసాక ఆపేసాను. ఇంకా ఇక్కడ పిండి వంటలు అంటే పూర్ణాలు చేసుకోవడం కోసం దోశ పిండి అయితే పట్టేసి ఈ విధంగా టైట్గా పట్టుకోవాలండి. దోశ పిండి ఇలా గిన్నెలోకి అయితే సపరేట్ చేసి పెట్టేసుకున్నానండి. సో అయితే మరొక పక్క ఏంటంటే గుగ్గీలు బాయిల్ అయిన తర్వాత పూర్ణాలకి స్టఫ్ ఉండాలి కదా, ఆ పచ్చిశనగపప్పుని వాటర్తో ఒక పావు గంట సేపు నానబెట్టేశాను. ఆ తర్వాత నీట్గా కడిగేసి ఇంకా 5 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉంచేసి తర్వాత అది ఆవిరి వెళ్ళిపోతుంది కదండి, అప్పుడు మనం అందులో ఉన్న వాటర్ గిన్నెలోకి సపరేట్ చేసేసుకొని పప్పు గుత్తితో వెనిపేసుకోవాలండి. ఒకవేళ టైట్గా అనిపిస్తే మనం తీసి పక్కన పెట్టుకున్న వాటర్ కొద్దిగా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసేసుకొని ఉడకనివ్వాలి. ఇందులోకి తగినట్టుగా పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి. నేను అచ్చం బెల్లంతోనే చేస్తున్నానండి. నైట్ టైమే నేను బెల్లం తురిమి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ నాకు అంత హెవీ వర్క్ అనిపించలేదు. దీంట్లోకి తగినంత బెల్లం వేసేసుకుంటున్నాను. అయితే ఇది స్టవ్ మీద పెట్టాను కదండి, బెల్లం కరుగుతూ ఉంటుంది వేడికి. సో మనం వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా ఈ బెల్లంలో ఉండే వాటర్ లెవెల్ మనకి సరిపోతుంది అనమాట. దీంట్లోనే కొబ్బరి కూడా తురిమి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకోవాలండి. ఇందులో ఇలాచీ పౌడర్, నెయ్యి కూడా వేసేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే ఇది బాగా టైట్గా వచ్చే వరకు ఉడకనివ్వాలండి. లూజ్గా ఉంటే మనం ఉండలు తయారు చేసేటప్పుడు రాదనమాట. సో చూసారు కదండి, చూశారు కదండి, మనం దోసపిండి పట్టాం కదా. టేస్ట్ కోసం కొంచెం బెల్లం, కొద్దిగా సాల్ట్ చిటికెడంతా వేసుకొని ఈ విధంగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా బాల్స్, ఆ బాల్స్ని ఈ పిండిలో ముంచేసుకోవాలి. అంటే మనం ఉండలు తయారు చేసింది స్టఫ్ అండి, పైన కోటింగ్ అనమాట ఇది. ఈ విధంగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకోవాలి. సో అయితే బాగా ఆయిల్ వేడెక్కడం వల్ల ముందుగా వేసినవి లైట్గా మాడాయి. అయితే నేను అంత రౌండ్గా చేయకపోయినా స్టఫ్ అయితే బయటికి రాలేదండి, కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి. మా హస్బెండ్ పిల్లలందరికీ బాగా నచ్చాయండి. ఫస్ట్ టైం నేను చేయటం పూర్ణాలు, కానీ పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్టీగా ఉన్నాయండి. ఈసారి పిండి వంటలన్నీ కూడా చక్కగా కుదిరాయి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎక్కువ పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, సో అలా ఎక్కువ పిండి వంటలు చేయలేకపోవచ్చు. అలాగే ఎక్కువ ఎక్కువ వంట చేయలేకపోయినా తక్కువ పిండి వంటలైనా సరే పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలి అనేది చూస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ పూర్ణాలు కూడా మనం ఇలా వేసేసుకుంటూ ఉంటాం కదా, లాస్ట్లో ఇలా స్టఫ్ అయితే మిగులుతుంది. అంటే సారీ, స్టఫ్ కాదండి, పైన కోటింగ్ వేసుకోవడానికి దోశ పిండి ఉంది కదా, ఆ దోశ పిండి అయితే మిగులుతుంది కదా, ఆ పిండిని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక బాక్స్లో పెట్టేసి అది మనం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశలాగా వేసేసుకొని తినొచ్చు అనమాట. అంటే చాలా మందికి తెలియదు కదా, అంటే కరెక్ట్గా స్టఫ్ తగినట్టుగానే మనం ప్రిపేర్ చేసుకోలేము కదా, కొంచెం ఎక్స్ట్రా ప్రిపేర్ చేస్తాం, మిగిలింది పడేయాల్సిన అవసరం లేదని చెప్తున్నాను అనమాట. సో ఇంకా పూర్ణాలు చేయటం అయిపోయిన తర్వాత సేమియా పొంగల్ అయితే చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం అండి. అయితే మొన్నేమో రైస్తో పొంగల్ చేశాను అనమాట. ఎప్పుడు రైసే అయితే ఏం బాగుంటుందని చెప్పేసి ఈరోజు సేమియా పొంగల్తో చేశాను. ఇంకా పులిహార అయితే ఆల్రెడీ రైస్ వండేసి ఆరబెట్టేశాను, పులిహార కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మిగిలిపోయిన దోశ పిండి అండి, బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా పిండి వంటలన్నీ రెడీ అయిపోయాయి. పూజకు సంబంధించి అన్నీ కూడా ఇక్కడ సిద్ధం చేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అమ్మవారి దగ్గర నేను ఈ విధంగా అయితే చీర, జాకెట్ ముక్క, తాంబూలం అంటే ఆకులు, వక్క, కాయిన్స్, పండ్లు, గాజులు అన్నీ కూడా, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి కదా అని చెప్పేసి ఇలా సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. పిల్లలను కూడా చక్కగా స్నానాలు చేయించి రెడీ చేసి ఉంచేసానండి. ఇంకా పూజ చేసుకోవటమే ఆలస్యం అనమాట. సో అమ్మవారు ముత్తైదు మనం ఎక్కువగా సౌభాగ్యంతో ఉండాలని చెప్పేసి ఆడవాళ్ళు అంటే పెళ్ళైన స్త్రీ నుంచి పండు ముసలి వరకు కూడా సౌభాగ్యంతో ఎల్లప్పుడూ ఉండాలని వాళ్ళకి చేతనైనట్టుగా వాళ్ళ స్తోమతకి తగినట్టుగా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారనమాట. సో నేను ఈ విధంగా మా ఇంట్లో చేసుకుంటున్నాను. అది ఎలా చేసుకున్నానో ఏంది అనేది కంప్లీట్గా నేను క్లారిటీగా చెప్పలేకపోయినా నాకు తోచినట్టుగా నేను చెప్తానమాట. సో దేవుని దగ్గర ఇలా పూలతో అలంకరణ చేసుకొని వినాయకుని ప్రతిమ అయితే, అంటే వినాయకుని ప్రతిమ ఉన్నా పెట్టుకోవచ్చు, లేకుంటే పసుపుతో తయారు చేసుకొని పెట్టుకొని ఇలా పూలు, పండ్లు, తాంబూలం సమర్పించుకొని మనం తయారు చేసిన ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని దీపారాధన చేసేసుకున్నాను. అలాగే మనం చీర, సార అంటే ఇలా పూలు, పండ్లు, గాజులు, చీర, జాకెట్ ముక్క అన్నీ కూడా అమ్మవారికి సమర్పించేటప్పుడు ఇస్తినమ్మ వాయనం అని చెప్పేసి అమ్మవారి దగ్గర పెట్టేసేసుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి సంబంధించి అంటే మనం లక్ష్మీదేవి వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు లక్ష్మీ అష్టోత్తరం, అలాగే అష్టలక్ష్ముల స్తోత్రాలు ఏమైతే పారాయణం చేసుకోవాలో అన్నీ కూడా పారాయణం చేసేసుకుంటున్నాను అనమాట. అయితే లక్ష్మీదేవి నామాలు ఉంటాయి కదా 108, అవి పుస్తకంలో లేకపోయినా సరే మనం విన్నా మంచి జరుగుతుంది కాబట్టి నేను సెల్ ఫోన్లో పెట్టుకొని 108 సార్లు పారాయణం చేసుకుంటూ మనం పూలతో ఆ మంత్రాన్ని జపించాలన్నమాట. సో అదేవిధంగా మరొక పక్క అయితే లాస్ట్లో వరలక్ష్మి వ్రతం కథ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఆ కథ చదివినా విన్నా కూడా మంచి జరుగుతుందనమాట. అందుకోసమే నేను సెల్ ఫోన్లో పెట్టుకొని ఆ కథ మా పిల్లలకి వివరించాను. అంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటున్నాము, వరలక్ష్మి వ్రత కథ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళైనా సరే చదివినా ఆడియో విన్నా కూడా చాలా మంచి జరుగుతుందండి. నాకు తెలిసిన వరకు అయితే మన హిందూ సాంప్రదాయ స్త్రీలు ఎప్పుడూ కూడా సౌభాగ్యంతో ఉండాలి అంటే ఎలాంటి వ్రతం చేయాలి అని పార్వతీదేవి శివుణ్ణి అడగగా శివుడైతే వివరిస్తాడనమాట. సో అంటే స్త్రీలకి సంతానం, సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు ఎల్లప్పుడూ సిద్ధించాలి అంటే వరలక్ష్మి వ్రతం ఒకటి ఉంది, అది ఆచరించాలి అని చెప్పేసి. అదేవిధంగా సౌద్ధమహామునుడు సౌద్ధమనులకు ఈ కథను వివరిస్తాడండి. అయితే పూర్వము మగధ అనే దేశంలో కుందన అనే పట్టణంలో బ్రాహ్మణ స్త్రీ చారుమతి ఒకరు ఉంటారంట. తను ఉదయాన్నే లేచి తన పతినే ప్రత్యక్ష దైవంగా భావించుకొని పూజలను ఆచరించి అత్తమామలకు కావలసినవన్నీ కూడా అనుకవతో ఎలాంటి గయాళితనం లేకుండా అన్నీ కూడా పద్ధతిగా పాటిస్తూ ఉంటుందన్నమాట. తన నడవడిక అంతా కూడా మెచ్చి వరలక్ష్మీదేవియే ప్రత్యక్షమై కలలో తన పూజను ఆచరించినచో నీకు అన్నీ కూడా సిరి సంపదలు ఏమేమి కావాలో అన్నీ కూడా ప్రత్యక్షం అవుతాయి అని చెప్పితే వెంటనే కూడా ఆమె కలలోనే ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని అన్ని స్తోత్రాలు పఠించింది. అయితే ఈ పూజని ఎప్పుడు ఆచరించాలి అంటే శుక్లపక్ష పౌర్ణమి ముందు శుక్రవారం నాడు ఆచరించినచో ఎవరికైతే సకల సౌభాగ్యంతో పాటు సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే చారుమతీదేవి చుట్టుప్రక్కల ఉన్న స్త్రీలందరికీ ఇది వివరించి ఆ శుక్రవారం నాడు రకరకాల పిండి వంటలతో పూలు పండ్లతో ఈ వ్రతం ఆచరించారు. అదేవిధంగా లక్ష్మీదేవి అష్టోత్తరాలు, స్తోత్రాలు, నామాలు అన్నీ పఠించి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఇంకా చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మొదటి ప్రదక్షిణకే కాళ్ళకి గజ్జెలు, చేతులకి కడియాలు రెండో ప్రదక్షిణకి, మూడో ప్రదక్షిణకి ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, వాహనాలు, గుర్రాలు, ఏనుగులు అన్నీ కూడా సిద్ధిస్తాయన్నమాట. సో ఈ విధంగా తన పూజను ఆచరించడానికి వచ్చిన బ్రాహ్మణకు కూడా 11 కుడుముల వాయనం అయితే ఇచ్చేసి తనకి గంధం పుష్పంతో అక్షింతలతో దక్షిణ ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. ఎవరైతే శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఈ పూజని ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్యాలతో పాటు ఎల్లప్పుడూ సౌభాగ్యంతో ఉంటారని చెప్పేసి ఈ కథని చదువుతూ పూజనైతే ఆచరిస్తారండి. అలాగే వచ్చిన ముత్తైదులు కూడా తాంబూలం కూడా ఇస్తారనమాట. సో ఈ రోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ notification. Bye bye, take care, thanks for watching.